హలో అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మసాలా చెక్కలు ఎలా చేయాలో చూద్దాము. మన వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసి వీడియో మొత్తం చూసి కామెంట్ చేయండి, ఓకేనా? ఈ మసాలా చెక్కలు రుచిగా రావాలని రావాలన్నా కరకరలాడుతూ ఉండాలన్నా నేను చూపించిన ప్రాసెస్లో మీ ఇంట్లో కూడా చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. పక్క కొలతలతో అయితే చూసుకోండి, ఓకేనా? మూడు గ్లాసులు బియ్యం పిండి అండి, పొడి బియ్యం పిండి. ఈ గ్లాస్ తోటి అయితే కొలత అయితే పెట్టుకున్నాను. మూడు గ్లాసులు అయితే బియ్యం పిండి అయితే తీసుకున్నాను. ఇప్పుడు మసాలా రెడీ చేసుకుందాము. వెల్లుల్లిగడ్డలు రెండు పొట్టు తీసినవి, రెండించుల అల్లం ముక్క తీసుకోవాలి. అల్లాన్ని చిన్న చిన్న మిక్స్ చిన్న చిన్నగా కట్ చేసుకొని మిక్సీ జార్లోనైతే వేసుకుంటున్నాను. ఏడెనిమిది పచ్చిమిరపకాయలు, పావు టేబుల్ స్పూన్ వామ, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, చిటికెడంత పసుపు, వన్ ఇంచు దాల్చిన చెక్క, మూడు నాలుగు లవంగాలు, మూడు నాలుగు ఇలాచీలు వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా పేస్ట్ అయితే రెడీ చేసుకోవాలి మసాలా పేస్ట్ని. ఇంకా ఇప్పుడు బియ్యం పిండి తీసుకోవాలి. బియ్యం పిండిలో one and half tablespoon నెయ్యి అయితే వేసుకుంటున్నాను. నెయ్యి ప్లేస్లో మీరు వేడి నూనె అయినా వాడుకోవచ్చు, లేకపోతే బటర్ అయినా వాడుకోవచ్చు, ఓకేనా? ఇలా నెయ్యి వేసినాక రుచికి సరిపడు సాల్ట్ వేసుకోవాలి. పిడికడాన్ని నువ్వులు, ఈ నువ్వులు మనము పెసరపప్పు నానబెట్టి అయినా వేసుకోవచ్చు, శనగపప్పు అయినా వేసుకోవచ్చు, నువ్వులతో అయినా చేసుకోవచ్చు, ఓకేనా? ఇప్పుడు రెండు రెమ్మలు కరివేపాకు, పిడికడంతా కొత్తిమీర తురుము. మనం ముందుగా రెడీ చేసి పక్కకు పెట్టుకున్న మసాలా పేస్ట్ని ఇందులో వేసుకొని ఇంక ఇవన్నిటిని బాగా కలుపుకోవాలి. ఈ పేస్టు, నూనె ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇవన్నీ పిండిలో బాగా కలిసేలాగా ముందుగా ఇలా బాగా కలుపుకోవాలి. మనం ఎంత బాగా పిండిని పిసి ప్రెస్ చేసినాం అనుకో అంత మంచిగా వస్తాయండి చెక్కలు అయితే, ఓకేనా? ఇప్పుడు ఉప్పు సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని, ఒకవేళ ఉప్పు తక్కువైతే ఇంకా కొంచెం వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ, నేను మిక్సీ పట్టిన మిక్సీ జార్లోనే వాటర్ పోసుకున్నాను. ఆ వాటర్ని కొంచెం కొంచెం పోసుకుంటూ ఇంక ఈ పిండిని అయితే బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుతున్నానండి. ఒకటేసారి డైరెక్ట్ పోయకుండా మనము పిండిని ఎంత బాగా కలిపితే అంత మంచిగా వస్తాయండి చెక్కలు, ఓకేనా?
ఇలా పిండిని అయితే కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటే అయితే ఇలా పిండి ముద్దలను అయితే రెడీ చేసుకోవాలి. ఓకేనా? ఈ పిండి ముద్దని కూడా బాగా పిసకాలి. ఇలా పిసుక్కున్నాక దీన్ని పక్కకు పెట్టేసి ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాము. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి డీప్ ఫ్రై చేసుకోవడానికి. కడాయి ఉంటుంది కదా, కడాయి పెట్టుకోవాలి. మా సైడ్ అయితే కడాయి అంటాము, మీ సైడ్ ఏమంటారో కామెంట్ అయితే తప్పకుండా చేయండి. ఇప్పుడు కడాయి వేడయ్యాక డీప్ ఫ్రైకి సరిపడు నూనె అయితే పోసుకుంటున్నాను. నూనె పోసుకున్నాక చేతులకి కొంచెం నూనె అప్లై చేసుకొని ఈ పిండిని చిన్న చిన్న నిమ్మకాయ సైజు ఉంటుంది కదా, పెద్ద నిమ్మకాయ సైజు ఎంత పిండి ముద్దలు చేసుకోవాలి. నేనైతే కొంచెం కొంచెం పిండి తీసుకుంటే ఇలా రౌండ్గా నిమ్మకాయ ఎలా ఉంటుందో అలా రౌండ్గానైతే పిండి ముద్దలు అయితే రెడీ చేసి అయితే పెట్టుకున్నాను. ఇలా రెడీ చేసి పెట్టుకున్నాక ఒక పది వరకు రెడీ చేసి పెట్టుకున్నాక ఇంకా నాకు పూరి ప్రెస్ మిషన్ ఉంది. ఆ మెషిన్ తోటి అయితే ఒక పాలిథిన్ కవర్ తీసుకొని దాన్ని శుభ్రంగా కడుక్కొని అది కొంచెం ఆరినాక ఇప్పుడు పూరి ప్రెస్ పైన పెట్టుకొని కొంచెం నూనె అప్లై చేసుకోవాలండి. పేపర్కి అప్లై చేసుకొని మనం తీసుకున్న పిండి ముద్ద ఉంది కదా, ఆ పిండి ముద్దని పేపర్ పైన పెట్టుకొని మళ్ళీ పేపర్ని మళ్ళీ కవర్ వేసుకొని పూరి ప్రెస్తో ఒత్తుకుంటే మనకు రెడీ చెక్కలు అయితే రౌండ్గా వచ్చేస్తాయి. ఓకేనా? ఈ చెక్కలు చేసుకుంటా ఒక పొడి క్లాత్ మీద అయితే వేసుకోవాలి. ఈ అప్పాలని వేసుకుంటే మనకు వాటర్ అనేది పీల్చుకొని ఎక్కువ ఆయిల్ పీల్చదు. మళ్ళీ చెక్ పప్పు చెక్కలు కూడా మంచి కరకరలాడుతూ వస్తాయండి ఈ మసాలా చెక్కలు. చూడండి, ఒక పొడి క్లాత్ మీద అయితే వీటిని అయితే వేస్తున్నాను. ఇలా అన్నీ రెడీ చేసుకొని అయితే పెట్టుకోవాలి. ఒక పది పదిహేను వరకు రెడీ చేసి పెట్టుకున్నాక ఇంకా డీప్ ఫ్రైకి సరిపడు నూనె అయితే వేడి చేసుకున్నాం కదా, నూనె బాగా కాగాలండి. నూనె బాగా కాగినాక ఇంకొకొక్క మసాలా చెక్కల్ని వేసుకొని మంచిగా కాల్చుకోవాలి. మనం వేసిన వెంబడే మనకు చెక్కలు అనేది పైకి తేలినాక ఇంకొకటి ఇంకొక అప్ప వేసుకోవాలి. ఇలా విడివిడిగా వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఇంకా రెండు వైపులా కాల్చుకోవాలి. ఒకవైపు కాలినాక ఇంకో వైపు తిప్పేసుకోవాలి.
చూడండి మన చూడండి మనకు చెక్కలు అయితే రెడీ అయినాయి. ఇలా మనము ఈ మనము ఇందులో వేసుకున్నప్పుడు బుడగలు పోయి మంచిగా చెక్కలు టపటప అన్నప్పుడు తీసుకొని ఇంకా వేరే ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇంకా మిగిలిన చెక్కలు కూడా సేమ్ అదే విధంగా కాల్చుకోవాలండి. ఓకేనా? ఈ ఓకే ఫ్రెండ్స్, మసాలా చెక్కలు అయితే రెడీ అయినట్లే. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Bye bye.